ఈరోజే బహుళ పాడ్యమి మీనరాశి వారికి కోట్లు గడించే అదృష్టం ఈ రోజు నుండి వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు. ఈరోజు బహుళ పాడ్యమి దగ్గర నుండి కూడా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు వీరికి కలిసి రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో వీరు చాలా వరకు పొరపడతారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యమును కూడా కలిగి ఉంటారు. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి కారణంగా వీరు అనేకమైనటువంటి సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. మీనరాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి సమయంలో బుద్ధి బలం అనేది చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఉద్యోగపరంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఓర్పు అనేది చాలా అవసరం. ముఖ్య వ్యవహారాలలో అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించండి. మీ మీ రంగాల్లో పై అధికారుల ఒత్తిడి పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రుల కారణంగా విభేదాలు కలగవచ్చు. ప్రశాంతంగా సమాధానం ఇవ్వండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వారం మధ్యలో మీకు మేలు జరగనుంది. ఆధ్యాత్మిక చింతనలో సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇవ్వబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు బహుళ పాడ్యమి తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఊహించలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారమే కాబోతుంది. అసలు ఈ సమయంలో మీనరాశి వారు కోరుకున్న కలలన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. ఆకస్మిక ధనయోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు వద్దన్నా కూడా మీకు డబ్బే డబ్బు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని వ్యవహారాలలో కూడా అనుకూలత అనేది చాలా బాగా కనిపిస్తుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా వీరు మంచి విముక్తిని పొందుతారు. అంతేకాకుండా వీరు ఏవైనా కోర్టు సమస్యల్లో కానీ లేదా ఏ ఇతర వ్యవహారాల్లో కానీ కోర్టు వ్యవహారాలలో కానీ చిక్కుకున్నట్లు అయితే కనుక ఈ సమయంలో వీరికి తీర్పు అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాదండి, మీనరాశి వారు ఎవరైనా సరే విదేశాల్లో చదువు కోసం ఇప్పటి వరకు కూడా ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఉన్నారంటే ఈ సమయంలో ప్రయత్నిస్తే తప్పకుండా మీకు విజయం సిద్ధిస్తుంది. అంతేకాకుండా మీనరాశి వారికి సంసారంలో సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. ఇప్పటి వరకు కూడా పిల్లలు లేకుండా బాధపడేటటువంటి వారు ఉన్నట్లయితే ఈ మీనరాశి వారికి ఈ సమయంలో సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ యోగం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని సమస్యలు ప్రయోజనాలను సాధించుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారి వివాదరహితమైన జీవితం కావాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అనేది ఉండదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది.
మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపించే అవకాశాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయండి. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలును చేస్తుంది. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులు అన్నీ విజయవంతమవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నించండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పిస్తే మంచిది. మీ ప్రయత్నాల్లో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదువుకోండి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనం పొందండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.